ఏమే లచ్చి,
ఆ
ఛాయ పట్టుకురాయే.
ఆ తీసుకొస్తాను.
సరే, కొంచెం పట్టుకురా.
ఇగో.
ఆ, కూర్చో. నువ్వు తాగావా? నాకు ఒక్కడికే తెచ్చినావు.
ఏ నేను పొద్దున్నే తాగిన.
పొద్దున్న తాగినవా? సరే కానీ ఏం కూర వండుతావు?
ఏమున్నది, కూరగాయలు ఏం లేవు.
ఏవా, కూరగాయలు తిని తిని నోరంతా బెండు వేది. ఓ చికెను కోడిగుడ్లు అంటుతే అయిపోగానే ఊక కూరగాయలు కూరగాయ చికెన్ అయితే మంచిగా ఉంటుంది. నా బాధ. మళ్ళీ వచ్చిన వాడే భయం పాడైతుంది. మళ్ళీ
ఇచ్చినా నీకు చికెన్ కావన్నా? నాకు 6 సంవత్సరాలు అవుతుంది చికెన్ లేక. నాకు పొట్టేళ్ళు తీసుకురా, ఒక 10 కిలోల బగారేయించు, లేకపోతే నేను నిన్ను తింటా.
ఏమైంది మళ్ళీ నీకు? మళ్ళీ ఏం రోగం పుట్టింది? అయ్యో, భయం భయం అవుతుంది.
నీకు తెలియదా? నువ్వు దొక్కి తీసుకొచ్చిందే.
ఈ గండం పిల్ల ముండపోయా నేనేం తీసుకొచ్చినా నేనేం దొక్కింది. రోజుకొక సీమ చూపెడతాను ఏందే లక్ష్మి, ఓ లక్ష్మి, ఏందే ఇది బాగోతావు? భయపడి చెప్తానా?
నువ్వు భయపడ్డా మంచిదే, నాకు మాంసం కావాలి. పిత్త బలిసినవు, లేకపోతే నిన్ను వస్తుంది తింటా.
నీ అవ్వ నన్ను కోసుకొని తింటాడా? ఎట్ట కనబడతానా నేను? నీ మొగుడిని కాదే, ఏమన్నా గొర్రెనా? ఓ కోసుకొని తింటాడు, కోసుకొని తింటుడు.
ఏందిరా నోరు బాగా లేతంది, బతకాలం లేదా నీకు?
అరే నీ పిల్లవేందిరా రోడ్డు మీద తీసుకొచ్చి మరీ కొడుతుంది?
అరే అది కొట్టుడు కాదురా, దానికి దయ్యం పట్టింది.
ఏంది దయ్యం పట్టిందా?
అవునురా.
నాకు తెలుసురా, నేను చెప్పలే.
అరే మీరు దాని కూడా ఎక్కువ తక్కువ మాట్లాడకుర్రా, మిమ్మల్ని కొడుతుంది, తప్పులేకుండుర్రా. అసలే దానికి దయ్యం పట్టింది.
ఈడేమో ఇదే బాగోతాం అంటాడు, ఆడేమో దయ్యం పట్టింది అంటాడు, ఈడేమో నేను చెప్పలే అంటాడు. ఇట్లా కాదిగా మిమ్మల్ని. ఏమైంది?
లక్ష్మి, అరే ఇగో గిదరా రోజు బాగోతం జరిగేది. సోల మీద సోలు ఎత్తాంది, సినిమా మీద సినిమాలు ఎత్తాంది.
అరే ఖచ్చితంగా నీ పిల్లానికి పిచ్చి దయ్యం పట్టిందిరా.
నాకు తెలుసురా, నేను చెప్పలే.
ఈ ఎప్పుడు పిల్లం ఉండవయ్యా, ఊకే దాని ముంగట అనకురా, మళ్ళీ దానికి దయ్యం పట్టిందనుకో మనల్ని ఉంచది. మనం పోదాంపా.
ఏమండి, ఏం కూర వండాలి?
పిట్టగుడ్లాడు పిట్టగుడ్లాడు. నీ అమ్మ కడుపు మాడ, ఏం కూర అదుపా, కారపొడి వేసుకుని తింటా.
సరే నీ ఇష్టం.
పారా. లక్ష్మి, ఓ లక్ష్మి, ఉన్నావానే? ఆకలి అయితే అన్నం పెట్టు. ఇంకా కాడ ఎవరు లక్ష్మి? ఓ లక్ష్మి, లక్ష్మి, ఎటు పోయినవే? ఆకలి అయితే అన్నం పెట్టు అంటే వీళ్ళు ఎవరో కూర్చున్నారు ఇక్కడ.
నేనేరా.
లక్ష్మి, నీకేమైంది ఇట్లయినావు? ఏం పుట్టింది రోగం? నా పిల్లమా చెప్తే దయమా? ఇక్కడ పిల్లలతో భయపడుతుంది.
నీ పెళ్ళాన్నేరా, కానీ నువ్వు చెయ్యబట్టే నాకు దయ్యం పట్టింది.
ఏంది నేను చేయబట్టి నీకు దయ్యం పట్టిందా? ఏం మాట్లాడతానేమో లక్ష్మి, నాకు భయం అవుతుంది.
సోపతిగాళ్లతోని మూడు బజార్ల కాడ తిరగకురా అంటే తిరిగినవు, చింత చెట్టు కాడ కూసున్నావు, అక్కడేదో దొక్కినవు, దాన్ని ఇంట్లోకి పట్టుకొచ్చినావు. అది నా మీద ఆలింది, అది పోతలేదు. పొట్టోడా, ఇక నీ పని కథం.
ఏంటే ఏం మాట్లాడుతున్నావే? నాకు అన్ని కథవా? నేనేం చేసిండే? భయం అవుతుంది నాకు. ఏమన్నా దొక్కితే నాకు పట్టాలి కానీ నీకు పట్టుడు ఏంది దయ్యం? నీ అబ్బా పిసగిట్ట చేసింది ఏంది?
నువ్వు ఎదురు కాళ్ళతో పుట్టినవట్రా, నీకు దయ్యం పట్టది. మీ అమ్మ చెప్పింది నాకు. నేను నీ పెళ్ళాన్ని కదా, అందుకే నన్ను పట్టింది.
అబ్బా లక్ష్మి, నువ్వు కావాలని చెప్తున్నావు కదా నన్ను భయపెట్టడానికి, అట్లా చేయకే.
కాదురా,
ఇంకేమైంది? పిసగిట్టలు చేసింది ఏంది? ఎట్లా చేస్తాంది? ఏమైంది నీకు? పిసగిట్ల పట్టింది ఏంది?
ఆగు! పెద్ద దయ్యం వత్తాంది. ఏమైందండి? ఈ ఎంటికలేంది, అవతారం ఏంది, మీరేంది ఇట్లున్నారు?
ఏమైంది అంటారు ఏంది? నువ్వు నాకు పుల్లు పుల్లు పుట్టినావు, ఏం పుట్టిందా నీకు? లోపల పంపా రావటు.
ఏమైంది నాకు?
భార్య భార్య ఏదో కోపంలో ఒక మాట అన్నా ఇల్లు విడిచిపెట్టిపోతావా? నీ జ్ఞాపకంగా ఇగో ఈ డ్రెస్ వేసుకుని వండుకున్నానే. నీ అమ్మ బుజ్జి కన్నా తెచ్చి బంగారం.
ఒరే అక్క, వీడేంద్రా వీని పెళ్ళని డ్రెస్ మీద వేసుకుని అనుకున్నాడు.
అదే అర్థమవుతుంది.
ఒరువారిలే ఒరువారి గిట్ల వండవేంద్ర, ఏమో చూస్తే ఇద్దరు పోతుంది.
అయితే కానీ ఇప్పుడు ఎందుకు వచ్చిర్రా మీరు?
ఆ రమేష్ గారి పిల్లానికి దయ్యం పట్టిందట, వాడు చింత చెట్టు కిందికి రమ్మన్నాడు. పోదాంపా.
ఏ నడు పాప.
అరా.
బ్యాడ్ హ్యాబిట్.
బుజ్జి.
బుద్ధి లేదు పరిస్థితి నాడు.
అరే మంచి నిద్రలు ఉన్నారా? నా పిల్ల నన్ను ఇసిపెట్టి పోయినా కానీ దాని జ్ఞాపకాలు మరవలేక దాని డ్రెస్ మీదేసుకొని అన్నారా?
అయ్యో ఇప్పుడు ఏమైందో మళ్ళగంటూ తీయరాదు కళ, నేను చెప్పలే.
అవురా రమేష్, నీ పెళ్ళానికి నిజంగా దయ్యం పట్టిందారా?
అరే దానికి ఎప్పుడు దయ్యం వస్తుందో, అది ఎప్పుడు దయ్యం ఇచ్చి పెడుతుందో నాకే తెలియదురా. దానికి అసలు నిజంగానే దయ్యం పట్టిందిరా.
ఏంద్రా దయ్యం పట్టిందా? నువ్వు గిడికి వచ్చినరా?
అరే నిజంరా, నా పిల్లానికి ఎప్పుడు దయ్యం వస్తుందో ఎప్పుడు దయ్యం పోతుందో నాకే తెలియదురా. అత్తాంది పోతాంది, అత్తాంది పోతాంది, అత్తాంది పోతాంది.
అరే అబ్బో అబ్బు బాబు, అరే నా దగ్గర మంచి పరిష్కారం ఉన్నదిరా.
ఏందో చెప్పురా.
నీ పిల్లానికి దయ్యం పోవాలంటే నువ్వు దయ్యం లెక్క యాక్టింగ్ చేయాలి. అంటే సరే సరే, దయ్యం యాక్టింగ్ అంటే యాక్షన్ చేయాలి, సరేనా?
అంతేనా?
నీ పిల్లానికి దెబ్బకే దయ్యం పోతుంది. ఓకే
సరే.
పెళ్ళానికి ఎట్లా దయ్యం వస్తుందో మనం అందరం పోయి ఒకసారి చూద్దాం పారా.
ఒరే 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 ఓ నల్లమొకపోడా, గాలికి కంపెనీ వెనక తగ్గించుకుని అవసరం వారా?
నాకు ఇప్పుడు గదంతా తెలియదు. ఈ పెళ్ళానికి దయ్యం ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో నాకు ఇప్పుడు తెలియాలి. మనం ఈ నుంచి పోయి మనం చూడాలి. నడురి.
దా.
పోనీ నడు, భయపడకండి మళ్ళా.
ఒరే ఒరే ఆగురా.
ఏందిరా?
ఒరే ఓ పొట్టోడా, నీ పిల్ల ఏం చెప్తుందో చూడు ఫస్ట్.
దా దా దా. నడు.
అది ఏ మూలుంటే మనకేంద్రా, పోయి చూద్దాపా.
నడు.
అరే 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 అరే
నడు. అట్టుగానే భయపడతాడు.
అమ్మ నల్లమొకపోలు చెప్తున్నారు అందరూ. రే అవుతుందిరా మీకు, అవుతుంది ఆగు, మీకు లగ్గం చేస్తుంది ఆగు.
ఏ రారా నడు.
అరే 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 ఉరకకుర్రా నల్లమొకపోలారా, చెప్తున్నారా మీరు అసలు?
ఏ రా.
ఇది వినుండ్రా నేను చెప్పింది.
అరే కూర్చోరా సుమాను. ఈ అట్టుగానే భయపడతాడు. ఏమో ఏడు పనులు ఏంటి అట్టు పిలిపిస్తున్నాడే. లచ్చి, ఓ లచ్చి,
మరి నీకుందిరా.
ఆగో ఇలా వచ్చిర్రా?
మా దోస్తుగారు వచ్చారు, సాయి తేపో.
అయ్యో పాలు గిన్నెలుంటే నేను చాయ్ పెట్టుకుందా ఆయన ఇప్పుడే. మంచినీళ్ళు తాగుతారా?
తేపో, నీళ్ళైతే నీళ్ళే తేపో. ఎక్కువ తక్కువ ఉంటే పాలు ఏమైందా? నీళ్ళు తెస్తున్నారు.
ఇగో.
తాగురే, నీళ్ళు తాగురా, తాగురు తాగురు. నువ్వు తాగవా?
నాకు
ఇగో లచ్చి, మా దోస్తుగారు చికెన్ తెస్తారట, అండుతావా? ఏమైందే?
నేను చెప్పలే.
ఏ ఇట్రా, రా, ఇలా కూర్చో.
నేను కూతురా అతనికి వైద్రా.
ఏం కాదు.
ఓరి నల్లవక పోరు వచ్చింది చెప్పి. అరే అరే బండోడు, అరే అరే బండోడు, అరే ఓ నల్లవక, అరే ఓ సాయిగా,
ఏంది చికెన్ అండన్నా లేకపోతే మిమ్మల్ని కోసండి అన్నా? మంచిగున్నారా ఇద్దరు, కొత్త 50 కిలోలు వెళ్తారు.
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును నీకు తెలుసును, తెలుసునని నాకు తెలుసును నీకు తెలుసునని నాకు తెలుసును.
ఒరే ఓ పొట్టోడా, ఓ పొట్టోడా, నీకు భయం అయితే లేదురా?
నాకెందుకు భయం? రోజు ఇదేనా బాగోతావు. రోజు ఇట్నే జరుగుతాయి నాకు.
మీకు దావత్లుగా ఉన్నారా?
ఆగు, ఆగు.
ఏమైందండి? నీళ్ళేంది?
వాడు బండగాడదామని వచ్చిండు, ఇంత నువ్వు వచ్చినావు. అరే సుమారు నువ్వు పోరా ఇంటికి నాడు పో. ఇంట్లో ఉన్నట్టు పా, ఏమన్నా లోపల పోదాం, పా. నడు.
అబ్బా, కింద చూస్తే కారింది, ఈ పంత వల కొట్టింది. ఏమని పెళ్ళాము ఎందుకు కొట్టింది, ఏంది కథ?
ఏమైనా లచ్చి సార్ బయటికి రా, ఆడ కూసో.
ఆ ఏందో చెప్పు.
ఇవాళ నేను 2 కిలోల చికెన్ తినాలే, మంచిగా ఫుల్ తినాలే అండు నాకు.
ఏంది చికెన్ అంటన్నా? నా గురించి తెలిసి కూడా అడుగుతాను, ఏందో చూసుకో ఇక. ఏంది కొత్త పద్ధతి? రూమ్ లో తీసుకుపోయి దంచన్నా?
ఏందే ఏమైందంటానవా? నీకు దయ్యం పట్టినట్టు నాకు దయ్యం పట్టింది. నా దయ్యం పోవాలంటే ఫస్ట్ నీ దయ్యం పోవాలి. చెప్తాను నీ సంగతి. లచ్చి,
ఏమండి?
అబ్బా లచ్చి, నీకు దయ్యం ఏంది, నాకు దయ్యం ఏంది? పా, అసలే రాత్రిపూట అయింది, దయ్యాలు తిరుగుతాయి, లోపలికి పోయి పడుకుందాం పా.